హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సులోచన. స్థిరంగా లక్ష్మి నిలబడాలి అన్నా, లక్ష్మీ కటాక్షంతో మన ఇల్లు చక్కగా శోభాయమానంగా వెలగాలి అన్నా, నవగ్రహ శాంతి చేకూరి మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ పెరగాలి అన్నా raagichembu పరిహారం ఒక చక్కటి పరిష్కారం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కోసం raagichembu పరిహారాన్ని చక్కగా ఆచరించండి. మంగళకరమైన వస్తువులతో చక్కగా రాగి చెంబును ఈశాన్యంలో ఏర్పాటు చేసుకుంటే చాలా చాలా మంచిది. అందులో ఏవే వస్తువులు వేసుకొని ఏర్పాటు చేసుకోవాలి, ఈ నవధాన్య దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితాలకు, వీటన్నిటికి సంబంధించి ఒక ఫుల్ వీడియో మన Vasudeva Kutumbam ఛానల్లో వీడియో చేశాను. మీరందరూ వెళ్ళి ఛానల్లో చూశారు అంటే అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. 1 మినిట్లో చెప్పలేను గనక ఇలా షార్ట్ రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తా. శ్రీమాత్రే నమః.